పొత్తి కడుపులో నొప్పి మిమ్మల్ని అర్ధరాత్రి నిద్ర లేకుండా పీడకల్లా వెంటాడుతుందా? ఫైబ్రాయిడ్ యొక్క ప్రభావం అనేది పగటిపూట కంటే కూడా రాత్రిపూట ఎక్కువగా ఉంటుంది. ఎందువలన అంటే రాత్రి సమయంలో మజిల్స్ అనేటివి రిలాక్స్ గా మారి అదేవిధంగా బ్లడ్ సర్క్యులేషన్ అనేది స్లోగా అవడం వల్ల ఈ fibroids అనేటివి ఇతర ఆర్గాన్స్ పైన ప్రెజర్ ని కాజ్ చేసి పెయిన్ ఇంక్రీజ్ చేయడం జరుగుతుంది. దీని లక్షణాలు ఏ విధంగా ఉంటాయంటే వెల్లకిలా పడుకున్నప్పుడు పొత్తి కడుపు రీజన్ లో పెయిన్ గా ఉంటుంది. అదే విధంగా సైడ్ కి పడుకున్నప్పుడు బ్యాక్ రీజన్ లో, హిప్ రీజన్ లో పెయిన్ గా ఉంటుంది. దీంతో పాటు కడుపు ఉబ్బరంగా కూడా ఉంటుంది. ఈ సిమ్టమ్స్ అన్నిటితో కలిపి ఫైబ్రాయిడ్ లక్షణాలైన హెవీగా బ్లీడ్ అవ్వడం, అదే విధంగా పీరియడ్స్ ఇర్రెగ్యులర్ గా రావడం, పొత్తి కడుపులో పెయిన్ గా అనిపించడం, కాన్స్టిపేషన్ రావడం, తరచుగా యూరిన్ పాస్ చేయాలనే సిమ్టమ్స్ అనేవి కామన్ గా ఉంటాయి. చాలా మంది ఆడవాళ్ళు ఈ రాత్రి సమయంలో వచ్చే పెయిన్ ని నెగ్లెక్ట్ చేస్తూ ప్రాపర్ గా ట్రీట్మెంట్ తీసుకోకపోవడం వల్ల ఈ కండిషన్ సివియర్ గా మారుతుంది. ఈ రాత్రి సమయంలో పెయిన్ రావడానికి మెయిన్ కారణం వచ్చేసి మన బాడీలో fibroids అనేటివి గ్రో అవడం స్టార్ట్ అయ్యానికి ఇండికేషన్. fibroids వల్ల రాత్రి సమయంలో వచ్చే ఈ పొత్తి కడుపు నొప్పి నుంచి మీరు బయటపడాలనుకుంటున్నారా? అయితే ఫిడికల్స్ హోమియోపతిని సంప్రదించండి.